అన్నీ కంప్లీట్ చేసుకొని హాయిగా హార్ట్ బీట్ వెబ్ సిరీస్ అయితే చూస్తున్నాను. చాలా డేస్ అయింది. ఇవాళంతా ఎమోషనల్గా చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. చాలా బాగుంది సిరీస్ అయితేని. ఈలోపు మా వాడు బన్లో కోవా క్రీమ్ పెట్టి అమ్ముతారు కదా, అది తెచ్చాడనమాట. చాలా బాగుండింది. లాస్ట్ టైం కాకినాడ నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడో చాలాసార్లు చూసాను అనమాట. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ, నేను తీసుకోలేదు. ఇవాళ మా వాడు ఆ కోరిక నెరవేర్చాడు అనమాట. చాలా బాగుంటుంది బన్లో కోవా క్రీమ్ పెట్టి తింటేని. సో అది టీవీ చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట ప్రశాంతంగా అయితేని. డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. దోశలు వేసాను, చట్నీ అయితే చేదుగా వచ్చింది, ఇంక పంచదార వేసుకుని తినేసామన్నమాట. అందుకోసమే ఈ క్రీమ్ బన్ తింటే ఆ నోట్లో ఉన్న చేదంతా పోతుంది, హాయిగా ఉంది. ఇంకా ఇవాళ వెబ్ సిరీస్ కాబట్టి నేను లాస్ట్ వరకు ఏడుస్తూనే ఉన్నాను. చాలా బాగుండింది. ఇలా నా వీక్ ఆఫ్ అయితే కంప్లీట్ అయిపోయి మార్నింగ్ లేచి ఇంకా హడావుడిగా పనులు చేసుకుని స్టార్ట్ అవ్వాలి. సో అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.